Hi hello welcome back to Tejaswi Fashions. ఈ రోజు నేను చూపించేది ఏంటంటే టాప్స్ చూపిస్తున్నాను. అది మంచి కాస్ట్ లో ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. అసలు మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఆఫర్ ఏంటో కూడా చెప్పేస్తాను. సో మంచి ఆఫర్ ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు వీడియోలోకి చూసే ముందు సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మొత్తం చూసినాక స్కిప్ చేయకుండా చూసినట్లయితే కామెంట్ కూడా చేసేసేయండి, సరేనా? అండ్ వీడియోలోకి అయితే వచ్చేసేద్దామా? ఈ రోజు నేను చూపించేది టాప్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా టైప్స్ అయితే ఉన్నాయి. కాటన్ మిక్స్ ఉంది, అలాగే కాటన్ ఉంది, ఇంకా రేయాన్ కూడా, అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేను ఈ రోజు చూపించే టాప్స్ లో మీకు ఒక మంచి ఆఫర్ అయితే ఉంటుంది. సో టాప్స్ అయితే ఫస్ట్ చూసేద్దామా? మనకి సింగిల్ టాప్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూడండి, నా దగ్గర చాలా స్టాక్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత స్టాక్ ఉందో. ఇదే కాదు, లోపల ఇంకా చాలా స్టాక్ మన కోసం అవైలబుల్ గా ఉంది. సో సైజెస్ కూడా చాలా అవైలబుల్ గా ఉంది. సో టాప్స్ వరకు వచ్చేసేద్దాం ఇప్పుడు. ఇది చూసారా, క్రీమ్ కలర్ చాలా బాగుంది. ఇది ఫుల్ హ్యాండ్ వస్తుంది. ఇది మన దగ్గర ఎక్సెల్ అలాగే ఎల్ అయితే అవైలబుల్ గా ఉంది. ఎక్సెల్ ఎల్ వాళ్ళకి అవైలబుల్ గా ఉంది. ఈ టాప్స్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసరికి ప్లెయిన్ అండి. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసరికి jeans fabric, jeans cloth fabric ఇది. సో ఇవే కాదు, మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Different colours, number of colours ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో చాలా బాగున్నాయి ఐటమ్ వచ్చేసరికి, అసలు మిస్ అవ్వకండి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఒక టాప్ కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే, అదే మీరు ఫోర్ టాప్స్ కొన్నట్లు అయితే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా ఉన్నాయి మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, అసలు మిస్ అవ్వకండి. ఇవే కాదు, material different type of colours ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో అడ్రస్ అయితే తెలుసు కదా, ముత్యాలంపాడు సాయిబాబా గుడి టెంపుల్ ఎదురుగా ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కనే మన Tejaswi Fashions. అసలు మిస్ అవ్వకండి ఇలాంటి మంచి మంచి ఐటమ్స్. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అసలు మిస్ అవ్వద్దు. ఇంత మంచి కలెక్షన్స్ మీ ఫ్రెండ్ కి అలాగే నైబర్స్ కి అందరికీ షేర్ చేయండి. So please like, share and subscribe అయితే చేసేసేయండి. మళ్ళీ రేపైతే కలుద్దాం. అంటే బై బై.